పెద్దయ్య, నువ్వు చెప్పు, ఇట్లా చెప్పు, సెట్ అయితే చెప్పు.
All the members who are going to participate, Annamayya and our R I sir V J Ramakrishna. Enhance and energize our health and it gives us so much happier because while playing games, our energy levels and whatever the metabolisms are actually happening within our body will get increased, so that activities in our day-to-day life will got improved.
S P Shri V Vidyasagar Naidu.
Under the supervision.
Salute down.
జిల్లా ఎస్పీ గారు పోలీసు క్రీడాకారుల నుండి సెల్యూట్ను స్వీకరిస్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు కనపడేలా పైకి వెళుతున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి జిల్లా SP.
Finally, our S P sir is going to start.
పెద్ద అటుపక్క బాల్ తీసుకో. ఎస్పీ గారు క్రీడా ఉత్సాహాన్ని కలిగిస్తాయనేందుకు నిదర్శనం. అందుకే ప్రతి ఒక్కరు ప్రారంభిస్తున్నారు. గట్టిగా రెండు వేల ఇరవై నాలుగు district sports and games మీట్ను games.
ఈ రోజు అనగా ట్వంటీ సెవెంత్ నుండి త్రీ డేస్ పాటు అన్నమయ్య జిల్లాలో మనకి యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీంట్లో భాగంగా మాకు అక్రాస్ సబ్ డివిజన్స్, అంటే మాకున్న మూడు సబ్ డివిజన్స్, అదేవిధంగా ఏఆర్ ఫోర్స్, వీళ్ళందరి నుండి కూడా వివిధ అంశాల్లో, అంటే ఈ రన్నింగ్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, అదేవిధంగా కబడ్డీ, వాలీబాల్, ఇట్లాంటి డిఫరెంట్ గేమ్స్ లో షార్ట్, అంతేకాకుండా అథ్లెటిక్స్, ముఖ్యంగా షాట్ పుట్, జావెలిన్ త్రో, ఇట్లాంటి వాటిల్లో మేము వివిధ రకాల ఈవెంట్స్ మా పోలీస్ ఫోర్స్ కోసం ఈరోజు అరేంజ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరం పాటు ఎంతో విధి నిర్వహణలో చాలా క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటూ రెగ్యులర్ గా మా వాళ్ళు విధిని నిర్వహిస్తుంటారు కాబట్టి, ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి పోలీస్ ఫోర్స్ లో కామ్డరీ బిల్డ్ చేసుకునేందుకు, అంతే విధంగా ఈ ఆహ్లాదం అనేది వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి, ప్లస్ ఇదే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తో వాళ్ళు వర్కింగ్ లో కూడా మరింత మెరుగుపరుచుకుంటారన్న ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.